హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మనకు పౌర్ణమి. పౌర్ణమి రోజు ఈ ఐదు పనులు మనం చేసినట్టయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అదేమిటో మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా గాయత్రి తెలుగు వ్లాగ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. రేపు పౌర్ణమి రోజు తులసి చెట్టు దగ్గర కుబేర ముగ్గు కానీ లేదంటే ఐ ఐశ్వర్య ముగ్గు కానీ ఏదైనా వేసుకొని పూజ చేసినట్టయితే చాలా చాలా మంచిది. అలాగే గుమ్మం దగ్గర కూడా పసుపు కుంకుమలు పెట్టుకొని ముగ్గు అనేది వేసుకోవాలి. ఈ కుబేర ముగ్గు కానీ ఐశ్వర్య ముగ్గు కానీ గుమ్మం దగ్గర వేయకూడదు, ఎందుకంటే అవి లక్ష్మీదేవితో సమానం, ఎవరైనా తొక్కుతారు కాబట్టి ఆ ముగ్గులను వచ్చేసి మనము తులసి చెట్టు దగ్గర కానీ లేదంటే బయటి వైపు కానీ వేసుకోవాలి, అంతేగాని గుమ్మం దగ్గర ఎదురుగా వేసుకోకూడదు. అలాగే దేవుడి మందిరంలో కూడా వేసుకోవచ్చు. రేపు పౌర్ణమి రోజు గడపకి పసుపు కుంకుమలు పెట్టి ముగ్గు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయతో కుంకుమ పసుపు కలిపిన నిమ్మకాయలు కూడా పెట్టుకున్నట్టయితే చాలా చాలా మంచిది. అలాగే రేపు లక్ష్మీదేవికి మనము పూజ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా రేపు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎవరైతే కామాక్షి దీపంతో గిన పూజ చేస్తారో వాళ్ళకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఉదయాన్నే తలస్నానం చేసి ఉదయం పూట లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత సాయంకాలం సంధ్యా సమయంలో కూడా ఆ లక్ష్మీదేవికి పూజ చేసుకున్నట్టయితే మంచిది. రేపు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి చేసుకోవాలి, లక్ష్మీదేవికి ఇద్దరికీ చేసుకోవాలి. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా పూజ అనేది చేసుకోవాలి. ఇంకా రేపు వచ్చేసి లక్ష్మీదేవికి కుంకుమ పూజ కూడా చేసుకున్నా కూడా చాలా మంచిది. అలాగే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు వీటన్నిటితో కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే రూపాయి కాయిన్స్తో ఇవన్నీ చేసుకున్నట్టయితే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ గాయత్రి తెలుగు వ్లాగ్స్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.